ఒకసారి చంద్రబాబు గారు ఏదో మాట్లాడుతున్నారు, మనం ఒకసారి చూసి ఆ తర్వాత ఆయన ఏం మాట్లాడుతున్నారో తర్వాత మాట్లాడదాం మనం.
మన హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం. చూస్తే భయం వేస్తా ఉంది, ముందు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి. మన
నిజానికి పద్నాలుగు.
ఇది చూస్తా ఉంటే చంద్రబాబు గారికి నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. కాదు సార్, మీరు చెవులో మైకు పెట్టుకొని రాష్ట్రం అంతా తిరిగి జనాలకి ప్రతి ఒక్కరికి చెప్పినారు కదా, నేను మీ ఇంట్లో పెద్ద కొడుకుని అవుతానని, వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకు అవుతానని సంపద సృష్టి చేసి ప్రతి ఒక్కరికి పంచుతానంటారు కదా. మీరు ఇప్పుడు ఈ సంపద సృష్టి ఎంతవరకు వచ్చింది? మీరెందుకు అప్పుడే రెండు నెలలకే కాడి వదిలేయాలనుకుంటున్నారు? రెండు నెలలకే కాడి వదిలేస్తే ఇంకా దాదాపు నాలుగేళ్ళ పది నెలలు సంసారం ఉంది సార్. సంసారం సా సాగడం చాలా అద్భుతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఏంది సార్ మీ సంసారము? నాకు తెలిసినంత వరకు మీరు ఈ దేశానికి కంప్యూటర్ను మీరే పరిచయం చేసినారు, ఈ దేశానికి మొబైల్ ఫోన్ను మీరే తయారు చేసి ఇచ్చినారు. ఇప్పుడు షోలో మైక్ పెట్టుకొని మీరు దేశం అంతా తిరుగుతున్నారు. కొన్నాళ్ళు పోతే మైకులను కూడా నేనే పరిచయం చేసిన అంటారు మీరు. ఇట్లాంటి పరిస్థితుల మధ్య మీరు ఇప్పుడే అసెంబ్లీలో రెండు నెలలకే మీరు కాడి వదిలేచ్చే, సంసారం వదిలేచ్చే ఎట్లా సార్? ఇంకా సంసారం నాలుగేళ్ళ పది నెలలు సాగాల్సి ఉంది సార్. మీరు సంపద బాగా సృష్టించి సమాజంలో అత్యంత దారుణమైన పరిస్థితుల మధ్య జీవనం సాగిస్తున్నటువంటి నిరుపేద ప్రజానీకానికి మీరు పెద్ద కొడుకై వాళ్ళను అందరినీ అత్యంత అద్భుతంగా ముందరికి సాగనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మీరు కాడి మాత్రం వదిలేయకండి సార్. మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ, ఆ సూపర్ సిక్స్ కింద ఉన్న మొత్తం ఇరవై ఐదు పథకాలు కానీ మీరు అత్యంత అద్భుతంగా ఆచరిస్తారని, ఇంప్లిమెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా మేము ఆశిస్తున్నాం సార్. మీరు మా కోరికను మాత్రము తప్పకోకుండా నెరవేరుస్తారని, మీ క్యాబినెట్లో మీకు సహాయం ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ను కూడా మేము ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఆయన కూడా ఈ పథకాల్లో భాగస్వామ్యం తీసుకున్నాడు కాబట్టి నాకు తెలిసినంత వరకు మీరు అసెంబ్లీ సాక్షిగా మీకు భయం వేస్తుందని చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి భయం ఉండదు కాబట్టి ఆయనన్నా అట్లీస్ట్ ఈ పథకాలని ప్రజలకు చేరవేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.